నరబలి, ఇది నారావారి బలి, నారావారి నరబలి. మొన్న తిరుపతి, నిన్న సింహాచలం, ఈరోజు శ్రీకాకుళం. ప్లేసులు మారాయి కానీ గుడుల్లో భద్రత కరువైంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ మూడు సంఘటనలు చోటు చేసుకోవడం హిందూ సమాజం తలదించుకునే మాదిరిగా ఉన్నటువంటి ప్రక్రియ. నాడు కూటమి ప్రభుత్వం నాయకులకు టికెట్ల విషయంలో లబ్ధి చేకూర్చడం కోసం ఒక డిఎస్పీ స్థాయి అధికారిని ఒత్తిడి చేసి తెరవాల్సిన టైం కన్నా ముందుగా గేట్లు తెరవడం వల్ల జనాలంతా ఒక్కసారి ఆ గేట్లు దగ్గరికి రావడం వల్ల వైకుంఠ ఏకాదశి టైంలో ఆరు మంది దుర్మరణం పాలడం రావడం అనేటువంటిది ఈ కూటమి ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్. దానికి స్పందించినటువంటి మంత్రులు, ముఖ్యమంత్రులు ఈరోజు చాలా పవిత్రమైనటువంటి దినం, ఈ పవిత్ర దినాన ప్రాణం కోల్పోయిన వారు స్వర్గానికి పోతారు అనేటువంటి విధంగా మాట్లాడడం అనేటువంటిది చాలా శోచనీయమైనటువంటి విషయం. ఇది దారుణం. అదేవిధంగా సింహాచలం, సింహాచలంలో గౌరవ హోమ్ మినిస్టర్ అనిత గారు సంఘటన జరగక ముందర రోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నలుగురు మంత్రులతో పర్యవేక్షిస్తున్నాం, హోంమంత్రి, రెవెన్యూ మినిస్టర్, దేవాదాయ శాఖ ఇన్ఛార్జ్ మంత్రి, అక్కడ లోకల్ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే, వీళ్ళందరితో ఒక కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీలో సింహాచలంలో ఎటువంటి చిన్న అవాంఛనీయమైనటువంటి సంఘటన జరగకూడదు అనేటువంటి ఉద్దేశంతో మేము పర్యవేక్షణ చేస్తున్నామని ఇచ్చినటువంటి హోమ్ మినిస్టర్ అనిత ఈ సింహాచలం సంఘటనకి ఏం సమాధానం చెప్తుందో అర్థం కాని పరిస్థితి. అనవసరంగా, అక్రమంగా, అన్యాయంగా ఒక అనైతికంగా కట్టినటువంటి ఒక గోడ కూలి ఎనిమిది మంది దుర్మరణంగా పాల్గొనడం అనేటువంటిది ఒక దారుణమైనటువంటి విషయం. పది మీటర్ల పొడవు, మూడు మీటర్లు ఎత్తున్నటువంటి ఒక రిటైనింగ్ స్ట్రక్చర్ని కట్టలేనటువంటి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇంత పెద్ద అమరావతి రాజధానిని ఏ విధంగా కడతారనేటువంటిది చాలా వెయ్యి డాలర్ లక్ష డాలర్ల ప్రశ్న. ఒక చిన్న గోడ కట్టలేని ఆయన ఇటువంటి అమరావతిని ఏ విధంగా కడతారని దానికి హోంమంత్రి ఏం సమాధానం చెప్తుంది? గోడ కట్టింది మేము ఇటుకలతో కట్టామా, సిమెంట్తో కట్టామా, కాంక్రీట్తో కట్టామా, అది మాకు గోడ కట్టడంలో మాకేం తెలుస్తుంది అనేటువంటి ఒక చిన్న స్టేట్మెంట్తో దాటివేయడం జరిగింది. ఇది హిందూ సాంప్రదాయానికి, హిందూ దేవాలయాల్లో జరిగినటువంటి అతి అన్యాయమైనటువంటి దుర్ఘటన. ఈ దుర్ఘటన రెండింటికీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం సమాధానం చెప్పే లోపల ఈరోజు కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగినటువంటి దుర్ఘటన చాలా అమానుషం, అన్యాయం. హిందువులందరూ కూడా భయాందోళనలకు గురి అయ్యేటువంటి పరిస్థితి. ఈరోజు దేవాదాయ మంత్రి పది మంది హిందూ భక్తులు ప్రాణాలు కోల్పోతే ఆయన ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ఇది ప్రైవేట్ ఆలయం, ప్రైవేట్ ఆలయాల్లో జరిగినటువంటి ఘటనకు మేము విధంగా బాధ్యత వహించాలా, ప్రైవేటు యాజమాన్యం మాకు ఇటువంటి ముందస్తు చర్యలు కానీ ముందస్తు చర్యలు చేసుకోమని చెప్పి మాకేమీ సమాచారం అందించలేదు అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చి చేతులుపుకున్నాడు. నేను అడుగుతున్నా సూటిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని, మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ, పోలీసు వ్యవస్థ ఏం చేస్తుంది? ఇలా కుంటి గుర్రానికి ఏమన్నా పడుతోందా? నాకు అర్థం కాని పరిస్థితి. హిందువులంటే మీకు పట్టదా? హిందూ దేవాలయాల పట్ల మీకు భద్రత లేదా? హిందూ దేవాలయాల్ని, హిందూ దేవాలయంలో ఉన్నటువంటి ఆగమశాస్త్రాన్ని పరిరక్షించేటువంటి బాధ్యత మీరు తీసుకోరా? ఇదే చంద్రబాబు నాయుడు గారి పాలన. సరే, చంద్రబాబు నాయుడు మాత్రం ఏం చేస్తాడు? ఆయన ఒకే స్టేట్మెంట్ ఇస్తాడు, దేవాలయాలకి భక్తులు ఎక్కువగా పోతున్నారు అని చెప్పని ఎవరో ఒక విలేకరు అడిగితే, ఈ రోజుల్లో ఉన్నటువంటి జనాలంతా కూడా పాపాలు ఎక్కువ చేస్తా ఉన్నారు, పాపం చేసిన వాళ్ళంతా గుడికి పోతారు అనేటువంటి ఒక స్టేట్మెంట్ మానేశారు. నిన్నటి కాక మొన్న మీ M L A board, T T D board member M S Raju గారు ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే యావత్ ప్రపంచం కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి. ఇన్ని ఇన్ని అవాంఛన సంఘటనలు, ఇన్ని అన్యాయాలు, ఇన్ని అక్రమాలు ఈ యొక్క హిందూ గుడుల్లో జరుగుతూ ఉంటే కనీసం నిమ్మకు నీరెత్తినట్టుగా ఈ ప్రభుత్వ యంత్రాంగం ఉందంటే ఇది చంద్రబాబు నాయుడు నైజమా, లేకుంటే చంద్రబాబు నాయుడు గారు తెలిసే చేస్తున్నారు అనేటువంటిది అర్థం కాని పరిస్థితి. రెండు వేల ఇరవై ఐదులో మాత్రమే నారావారి నరబలికి బలైనటువంటి హిందూ భక్తుల సంఖ్య తిరుపతిలో ఆరు మంది, సింహాచలంలో ఎనిమిది మంది, ఇప్పుడు కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పది మంది, మొత్తం కలిసి ఇరవై నాలుగు మందిగా నారావారి నరబలికి దుర్మరణం పాలైనటువంటి అందరి కుటుంబాలకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఈరోజు ఆయన నైతిక బాధ్యత వహిస్తూ చంద్రబాబు నాయుడు గారు నిజంగా ముఖ్యమంత్రి స్థానం నుంచి తప్పుకోవడం బెటర్. ఒక పక్క నాటుసార, నారావారి నాటుసార, ఒక ఒక పక్క నారావారి నరబలి, ఇటువంటి రాజ్యంలో ఇటువంటి రాజు, ఇటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం, ముఖ్యమంత్రిగా కొనసాగడం తగునా అని అడుగుతున్నాను. దయచేసి హిందూ సమాజంలో ఉన్నటువంటి భక్తులకు, హిందూ భక్తులకు అందరికీ కూడా నేను తల శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ మీకు నమస్కరించుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నంత వరకు ఏ గుడులకు కానీ, ఏ కార్యక్రమం, హిందూ కార్యక్రమాలకు కానీ మీరు వెళ్ళొద్దు అని చెప్పిన సమన్వయంగా మిమ్మల్ని మీరు నమస్కరించి మరీ మీకు చెప్పుకుంటున్నాను. Thank you.